నమస్కారం, welcome to B N N news.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇక్కడ చిన్నపిల్లలు నాలుగు సంవత్సరాల నుంచి ఇంట్లో చిన్న చిన్నగా పెట్టి ఈరోసారి జర కొంచెం పెద్దగా పెట్టుతున్నారు. ఇంకా దే- దేవుడు భగవంతుడు గణేష్ మహారాజు ఇంకా పెద్దగా కల్పించాలి, పిల్లలకు రెండు చేతులు నాలుగు చేతుల దాకా మంచిగా ఇంకా కల్పించాలని భగవంతుని కోరుకుంటున్నాము. ఇక్కడ కాలనీ వాసులు మేము ఐదు వందల మంది డిసైడ్ చేస్తే పదిహేను వందల మంది వరకు వస్తున్నారు. ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు బాగా చేస్తున్నాము. ఇక గల్లీ గల్లీకి గ- వినాయకుడు నిలబడ్డా కూడా ఇక్కడ అన్నదానము చాలా సంప్రదాయం ప్రకారంగా జరిగింది. దేవుని భగవాన్ జై బోలో గణేష్ మహారాజ్.
ఎన్ని రోజు ఎన్ని రోజులు పెడతారన్నా? ఎన్ని రోజులు పెడతారు?
ఫైవ్ డేస్ పెడుతున్నాం, ఫైవ్
ఫైవ్
ఫైవ్ డేస్.
డేస్ పెడుతున్నాం.
ఐదు రోజులలో ఏమేం కార్యక్రమాలు చేస్తారు మీరు? అంటే పూజలు సంబంధించి కానీ అన్నదానం
అన్నదానం ఒకటే ఈసారి.
అన్నదానం ఒక్కటి చేస్తున్నాం.
అన్నదానం
ఆ, మళ్ళా సంవత్సరం
చేసే రోజు భారీ
ఫస్ట్ టైం
దేవుడు
ఎత్తున
పెట్టారు, చిన్న పిల్లలు పెట్టారు,
కలిగిస్తే ఇంకా కార్య రోజు ఒక రోజు ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తాం మళ్ళా సంవత్సరం వరకు.
అదే అదే. ఇప్పుడు నిమజ్జనము మీరు చేసేటప్పుడు లడ్డు వేలంపాట ఉంటుంది కదా, వేలంపాటని ఎలా తీసుకొస్తారు? ఎ- ఎంత ఎట్లా ఎంత పెట్టి కొన్నారు? పోయిన
భక్తులు ఎంత శక్తి ఉంటే అంతవరకు.
అంత పెట్టి
ఆ.
పోయినసారి తీసుకున్న దానికి ఇప్పటికి ఏమన్నా?
ఆ. పోయినసారి కానీ ఈసారి ఇంకా డబల్ రావాలని దేవుని కోరుకుంటున్నాం.
నిమజ్జనం ఎక్కడ చేస్తారన్నా?
సరూర్నగర్.
సరూర్నగర్.
Thank you.
ప్రతిసారి నాలుగు సంవత్సరాల నుంచి సరూర్నగరే.
Saroornagar, Saroornagar.
Okay అన్న,
ఇలా ఇప్పుడు మీరు శంకర్ అన్నదాత శ్రీశైలం చికెన్ దుకాణం స్నేహ, ఆ? ఇక్కడ పరమానంద వీళ్ళందరూ కలిసి భక్తులు అన్నదానంగా ఏర్పాటు చేశారు.
చికెన్ సెంటర్
ఆ?
అనుకోకుండా అనుకోకుండా చేస్తున్నాం. పొద్దున్నే పది పదింటికి అనుకున్నాం, అనుకోకుండా చేసిందని చాలా మంచిగా అయింది. ఇంకో సంవత్సరం నెక్స్ట్ టైం ఇంకా భారీగా చేస్తాం.
ఓకే
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అన్న ప్రదాత ఆధారంలో మాకు ఇక్కడ ఏర్పాటు భగవంతుడు
వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తున్నాం.
ఫుల్ సపోర్ట్ ఉంది.
ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా సాయంకారం చేశారు ఇక్కడ అన్నదానానికి.
ఓకే.
ఆ? సేనాపతి అన్న.
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
పార్వతి పరమేశ్వర భగవాన్.